ఈరోజు పొయ్యి కూడా అంటి పెట్టలేదు స్వప్న, ఏం చేస్తుందో అర్థమైతలేదు. హాయ్ స్వప్న, గుడ్ మార్నింగ్ రా.
హాయ్ బాబా, good morning. Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే చాయ్ పెట్టిన.
ఏంటి అలా పొయ్యి కూడా అంటి పెట్టలేవు?
పొద్దున లేచిన అంటే ఇంకెప్పుడు ఖాళీ ఉన్నా బావా నేను. వాకిలు ఊడ్చిన, గిన్నెలు తోమిన, పిల్లలకు స్నానాలు చేపించి రెడీ చేసిన. ఇంకా నైట్ బిర్యానీ ఉంది కదా, అది వేడి పెట్టి పిల్లలకి ఇచ్చిన, తింటారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు చాయ్ పెట్టిన, చాయ్ అయిన తర్వాత వంట స్టార్ట్ చేస్తా.
ఓకే ఓకే. ఆహా. మార్నింగ్ లేచినావంటే బిజీ బిజీ అయింది అన్నట్టు, ఒక్కదానే ఉన్నావు కాబట్టి పనులన్నీ కొంచెం ఎక్కువ అయినట్లున్నాయి కదా.
ఇద్దరం అయితేనేమో చెరొక పని చేస్తాం, దబ్బున అయిపోతుంది.
అమ్మకా పాలు?
అమ్మకు
పిల్లలకు కూడా పోసి.
పోస్తా. పిల్లలు తాగలేరు,
పిల్లలు తాగిర్రా పాలు? అంటే తిన్న తర్వాత తాగుతారు కదా వాళ్ళు, స్కూల్కి వెళ్ళే ముందు తాగిపోతున్నట్లు. పొద్దున్న తాపితేనేమో అన్నం తినరు సరిగా.
అందుకే తిన్న తర్వాతనే పాలు పోసిస్తున్నా.
తినకముందు పాలు తాగిపిస్తేనేమో అన్నం తినకుండా వెళ్తారు, తిన్న తర్వాత ఇస్తే కొద్దిగా పాలు తాగి వెళ్తారు. చాయ్ అయిందా మరి?
ఖాళీ మసులుతుంది.
ఓకే. చాయ్ మసులుతుంటే మసులు అనిపిస్తుంది కదా, పాలేమో పొంగుతాయి, వేడి వేడి కొంచెం పక్కకు జరిగేది. అమ్మకా
అమ్మ చక్కెర తాగదు కదా, పిల్లలకే వేసిన చక్కెర.
మరి ఎవరికి? పిల్లలకా? అమ్మకి చక్కెర వేయవా ఇందులో?
వేయను, ఉట్టి పాలే తాగుతారు.
ఓకే. తింటుర్రా పిల్లలు?
తింటారు. అప్పటి వరకు కొంచెం చల్లారుతాయి కదా, అందుకని పోసి పెట్టిన.
సరే. అంటే పిల్లల్ని స్కూల్కి తోలిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేస్తావు అన్నట్టు. అన్నం కూర, ఏం కూర చేస్తావు ఈరోజు?
ఏం చేయాలని మా అమ్మని అడుగుతా.
ఓకే. అమ్మకి ఇచ్చేసి మొహం కడుక్కున్నట్టుంది మరి.
ఓకే.
పిల్లలు అయితే తింటుర్రు, స్కూల్కి టైం అయింది, ఫాస్ట్ ఫాస్ట్గా తింటారు. నాన్న ఎట్లుంది నాన్న బిర్యానీ?
మంచిగా ఉంది.
బాగుందా నాన్న? మంచిగా చేసిందా? ఇంతకుముందు ఎవరు చేసిండ్రు? ఇంతకుముందు విజయక్క చేసిండుగా, ఫస్ట్ విజయ్ పిన్ని చేసింది కదా, ఈరోజు అమ్మ చేసింది. ఈరోజు బాగుందా ఆ రోజు బాగుందా నాన్న?
ఈరోజే బాగు.
ఈరోజే బాగుందా? ఆ రోజు ఎందుకు బాగాలేకున్నదిరా? ఎప్పుడైనా మంచిగానే అవుతుంది కదా నాన్న. నాన్న ఇంక పెట్టాలా నాన్న నీకు బిర్యానీ? వారు వద్దా?
డాడీ.
సరే సరే తినేసేయండి. ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉందంట కదా స్కూల్ దగ్గర. సరే నేను మిమ్మల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వచ్చి స్నానం చేసుకొని వచ్చేస్తా, సరేనా? మళ్ళీ స్కూల్ దగ్గరకు వచ్చేస్తా. వెరీ గుడ్ నాన్న, తినండి.
మొహం కడుక్కున్నామా?
కడుక్కున్నాను.
చాయ్ తెస్తున్నా.
చిన్నికి ఎట్లుంది ఆయన హెల్త్?
జర నయం నయం ఉన్నది. నాలుక దొడ్డు అయినదంట.
ఆహా. ఎందుకు మరి దవాఖానకు చూపించుకోలేదా?
దవాఖాన చూపించుకున్నది కానీ మరి ఆ గోళీలకు ఇంత కళ్ళు తాగిందేమో, కళ్ళు గోళీలకు పడలేదు.
ఆహా. మందులు వేసుకుంటే కళ్ళు తాగినట్టుంది.
కళ్ళు తాగింది, పడలేదా?
మంచిగా
అవి అన్న అక్క చూపించుకునే తానా చూపించుకున్నదంట.
ఆహా. ఆడ మంచిగా చూస్తలేనట్టు కదా దవాఖానకి.
ఆడేం గోళీలు రాసిందా మరి?
రాసిందో తెలియదు.
అదే అదే. మందులు ఎట్లా?
జర నయం, జర నయం నయం అయింది.
కొంచెం నయంగానే ఉందా? అందులో హాస్పిటల్లో మంచిగా చూస్తలేరమ్మా, అందులో ట్రీట్మెంట్ బాగాలేదు.
బాగాలేదు.
పైసలు ఎక్కువ తీసుకుంటారు కానీ ట్రీట్మెంట్ బాగాలేనట్టుంది అందులో. అట్లా ఇబ్బంది అవుతుంది జనాలకు.
అక్క కూడా ఇదే దవాఖానకు పోయినంటే
ఏం కావాలా?
నువ్వు చూపించుకున్న హాస్పిటల్లో చూపించుకుంటే బాగుంటుందమ్మా, మంచిగా చూస్తారు అందులో.
మంచిగా మంచిగా ఉండేది.
కనిపించేది.
కొంచెం ఓపిక మంచిగా ఉంది వాళ్ళకు, నిదానంగా మంచిగా చూస్తారు. ఇంట్లోనేమో స్పీడ్ స్పీడ్గా చూసి బయటికి దొబ్బేస్తారు.
కానీ పైసలు మస్తు గుంజే.
ఫీజు ఎక్కువ తీసుకుంటారు కొద్దిగా.
సరేనా నితిన్ వారు ఇక్కడ కూర్చున్నారు.
కూర్చో నాన్న, సాపలో కూర్చోండి. చక్కెర కరిగిందా లేదా నాన్న?
కరిగింది చూడనా, కలిపినా
స్పూన్ తోటి ఇట్లా అన్నానా తాగి చూడు నాన్న ఒకసారి మెల్లగా.
కరిగిందా?
ఏంటిది నాయన అది?
అల్లం వెల్లిగడ్డ
ఎట్లా కిలో?
100 రూపాయల కిలో.
100 రూపాయల కిలోనా? రేటు తగ్గినట్టుంది కదా నాయన. మంచిగా ఉందా లేదా గడ్డ?
తగ్గింది, మంచిగా ఉంటుంది, మంచిగా ఉండదు గడ్డ,
మరి మంచిగానే ఉందా?
మంచిగా ఉండదు.
ఓకే, ఇంతకుముందు 200 ఏమి ఉండే కానీ తగ్గింది.
తగ్గింది.
వారు కాను నాన్న, టైం అయింది. ఏమైందంట? వాడే వేసుకుంటాడంటనా? మమ్మీ వేస్తుంది కదా నాన్న. వారు ఇటు చూడు ఒకసారి, వారు మమ్మీ వేస్తుంది కదా. నీకు నువ్వు వేసుకున్నావు నాన్న? నేను వేద్దునా?
వేసిన.
షూ పెట్టేసుకున్నానా?
దులుపలే, దులుపుతావు.
ఇటు నాకు ఇవ్వు నీకు కదా, దులుపుతి కదా. అది పెట్టేసుకో దానిలో. నీకు ఇది కదా ఇంకోటి. వీళ్ళు వేసి ఇప్పేసేయాలి నాన్న, ముడులు ఇప్పేసేయాలి. ముడి ఇప్పేసి ఇంకా నాన్న ముడి తీసేసే నాన్న. అది లోపలికి వెళ్ళి అది ఇందులో దుమ్ము ఉంటుంది నాన్న, దుమ్ము అన్న అది ఇది ఉంటుంది. షూ ఎప్పుడు వేసుకున్నా సరే నీకు దీనిలో లోపల ఏమైనా ఉంటాయి కదా. మనం ఇంతకుముందు ఒకసారి వీడియోలో చూసినాం కదా, ఒక షూలో పాము ఉండే, ఒక పిల్లగాని షూలో కదా. అట్లా ఏమైనా ఉంటాయి, తేలు కానీ పాము కానీ ఏమైనా ఉంటాయి. మంచిగా నీట్గా దులిపేసుకొని ఇంకా అది పెట్టేసి, అది పెట్టేసుకో, అది పెట్టేసుకో. జాగ్రత్తగా చూడాలి చూడరా రెగ్యులర్గా షూస్.
రోజు దులిపేస్తున్నా.
పిల్లలు సడన్గా చెయ్యి ఏదైనా పెడతారు కదా, దానిలో చూసుకోవాలి. మెల్లగా నాన్న వస్తుంది ఇటు కూర్చో, నిల్చో నాన్న, నువ్వు నిలవ. వచ్చేసింది. ఓకే, వెరీ గుడ్ నా.
లే పైకి లే.
మమ్మీ కడుతుందిలే, నేను మొహం కడుక్కుంటా సరేనా?
సరే.
దించి రావాలా లేకపోతే దించి వచ్చినాక కడుక్కుంటలే నాన్న, సరేనా? మీకు టైం అయింది కదా. నీకు ఇట్రా నేను కడతా, ఇట్రా దగ్గరికి రా. ఓకే. వరద అయిపోయిందా కట్టడం?
అయిపోయింది. ఇది ఎత్తున్నాను.
అదంటా పెట్టినాను, మమ్మీ కడుతుంది. ఓకే, స్పీడ్గా కట్టేస్తున్నావు, బాగా ప్రాక్టీస్ అయింది కదా, రెగ్యులర్ నువ్వే కడతావు కదా.
ఇది పెట్టిన.
పైకి అనుకున్నాను ఇది.
నాన్న లే పైకి లే. లే.
నాన్న బ్యాగులు తీసుకురా, వాటర్ బాటిల్స్ బ్యాగ్ లోపల ఉన్నా.
బాటిల్స్ పెడతా.
ఏందన్నా నీ బ్యాగ్ తీసుకో, బయటకు బయటకు ఇంకో బ్యాగ్ ఇస్తాను. ఇగో చూసుకో నాన్న, పెన్సిల్ అవి ఉన్నాయా లేవా?
సరే సరే చేస్తాను.
ఉన్నాయా అన్నీ? వారు ఫాస్ట్గా చూసుకో బేటా, దించేసి.
నీళ్ళు కట్టుకున్నది.
పిల్లలకి టైం అయింది ఈరోజు, ఎందుకు లేట్ అయింది? 8:45 అవుతుంది, 8:30కే పోతురు కదా రెగ్యులర్.
వాళ్ళు లేస్తుంది లేట్గానే లేచిర్రు, లేట్గానే లేచిర్రు లేచేటప్పుడు.
సరే సరే,
రెడీ అన్నీ ఉన్నాయి.
ఓకే నాన్న, పెట్టేసుకున్నాను.
అని లేపియాలి.
నాన్న. కూర్చుంటారు.
మెల్లగా మెల్లగా వారు.
నాన్న బాయ్ చెప్పండి మమ్మీ.
బాయ్ నాన్న.